Hi guys, welcome to the Bigg Boss reality show season seven. ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఒక్కొక్క కంటెస్టెంట్ పైన అడుగు పెట్టి పెట్టగల nagarjuna full ఫైరింగ్లో కనిపిస్తూ ఉన్నారు. అమర్దీప్, ముందు ఆట ఎలా ఉంది, ఇప్పుడు ఆట ఎలా ఆడుతున్నావు అనిపిస్తుంది, ముందులా ఆడుతున్నావు అనిపిస్తుందా? నామినేషన్లో ఇంత పోగు లిస్టునైతే ప్రశాంత్ పైన నామినేట్ చేస్తూ తీసా. అసలు రైతు బిడ్డ రైతు బిడ్డ అని చెప్పుకుంటే నీకేంటి, తను విన్నర్ అయ్యాక రైతు బిడ్డలకి ఇచ్చుకుంటే నీకేంటి, తను రైతు బిడ్డ కాబట్టి తన డబ్బులు తన ఇష్టం, నువ్వెవరు అడగడానికి, నువ్వెవరికి ఇద్దాం అనుకుంటున్నావు అంటూ నాగార్జున అయితే అమర్దీప్ పైన ఫుల్గా ఫైర్ అవుతూ కనిపించేశారు. ఇన్ని రోజులుగా ఎపిసోడ్ ఈ వీకెండ్ మొత్తం చూసిన వారంతా నాగార్జున అడగాలనుకున్న ప్రశ్నలే నాగార్జున కూడా అడుగుతూ అభిమానుల కోరిక తీర్చేస్తూ వచ్చేశారు. అయితే అమర్దీప్ పర్ఫార్మెన్స్ కూడా ఏమాత్రం బాలేదంటూ తేల్చి చెప్పేశారు. ఇలానే కొనసాగినట్లయితే బిగ్ బాస్ హౌస్లో ఉండడం చాలా కష్టం అన్న విషయం హౌస్ మేట్స్ అందరికీ ఇండైరెక్ట్గా తెలియజేసేసుకుంటూ వచ్చేశాడు.